తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేశాం. సీనియర్ అధికారులతో రెండు కమిటీలు వేశాం. 563 పోస్టులతో నోటిఫికేషన్ వేశాం. కొత్త నోటిఫికేషన్లు, ఉద్యోగాల భర్తీకి చర్యలు తీసుకున్నాం. అన్ని పోటీ పరీక్షల వరుస తేదీలతో అభ్యర్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పరీక్ష సరిగ్గా నిర్వహించలేని కారణంగా రెండుసార్లు గ్రూప్ 1 రద్దయింది. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేశాం. సీనియర్ అధికారులతో రెండు కమిటీలు వేశాం. 563 పోస్టులతో నోటిఫికేషన్ వేశాం. కొత్త నోటిఫికేషన్లు, ఉద్యోగాల భర్తీకి చర్యలు తీసుకున్నాం. అన్ని పోటీ పరీక్షల వరుస తేదీలతో అభ్యర్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పరీక్ష సరిగ్గా నిర్వహించలేని కారణంగా రెండుసార్లు గ్రూప్ 1 రద్దయింది. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేశాం. సీనియర్ అధికారులతో రెండు కమిటీలు వేశాం. 563 పోస్టులతో నోటిఫికేషన్ వేశాం. కొత్త నోటిఫికేషన్లు, ఉద్యోగాల భర్తీకి చర్యలు తీసుకున్నాం. అన్ని పోటీ పరీక్షల వరుస తేదీలతో అభ్యర్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పరీక్ష సరిగ్గా నిర్వహించలేని కారణంగా రెండుసార్లు గ్రూప్ 1 రద్దయింది.